మున్సిపల్ కార్మికుల్లో కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య విభాగం, ఇంజనీరింగ్ విభాగం డ్రైవర్ల యొక్క సమస్యలను పరిష్కరించాలని పదవ తారీఖున పదవ తేదీన డిఎంఏ గారికి సమ్మె నోటీస్ ఇచ్చారు మన నాయకులు. ఎందుకంటే మా సమస్యలు పరిష్కరించడం చాలా ఆలస్యం చేస్తున్నారు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే సమస్యలను పరిష్కరించకపోతే మేము నవంబర్ మూడో తేదీ నుండి సమ్మెలేకపోతాం, ఖబర్దార్ అనేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికోసం అందులో భాగంగానే మనం ఈ యొక్క దశల వారీగా కార్యక్రమాలు చేస్తున్నాం. దాని యొక్క ఉద్దేశం ఈరోజు మన చిత్తూరులో కాదు, అన్ని ప్రాంతాల్లో మహాత్మా గాంధీకి వినతి పత్రాలు ఇచ్చాం. అదేవిధంగా అక్టోబర్ ఇరవై రెండో తేదీ ఈ నెల ఇరవై రెండో తారీఖున మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై ఐదో తేదీన బైక్ ర్యాలీ, ఎవరికైతే స్కూటర్లు అంతా ఉందో పలమనేరు ఒక రౌండ్ బైక్లో పోయేసి మేము మూడో తేదీ సమ్మె చేయబోతాం, మా సమస్యను పరిష్కరించేందుకు మీరంతా కూడా సహకరించాలని బైక్ ర్యాలీ ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఏడో తేదీన అనంతపూర్లో ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తారు. అక్కడ కూడా సమస్య పరిష్కారం కాకపోతే ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై రెండు రోజులు నిరాహార దీక్ష అమరావతిలో మన ఆఫీసు మున్సిపల్ హెడ్ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేపడుతున్నాం. కాబట్టి ఇదంతా అయిన తర్వాత అప్పటికి మన సమస్యలు పరిష్కరించకపోతే నవంబర్ మూడో తేదీ నుండి మన నిరవధిక సమ్మె చేయబోతాం. అందుకే అధికారులు కానీ ప్రభుత్వం కానీ మున్సిపల్ యొక్క పనులు మేము ఐదు కోట్ల మంది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. మేము చెత్త పీ ఉత్స మొత్తం ఎత్తి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. జనాలకి ఐదు కోట్ల మంది ప్రజలకి మేము చచ్చిపోతున్నాం. కాబట్టి మాకు ఉన్నటువంటి జీతాలు చాలా తక్కువ. అందుకే పిఆర్సీని వెంటనే విడుదల చేయాలా, ముప్పై శాతం పిఆర్సీని పెంచాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదకొండు తమ్మినటువంటి జనాలే ఉన్నారు, వర్కర్లే ఉన్నారు, వర్కర్లని పెంచాలా. ఈ పలమనేరు తగ్గట్టు వర్కర్ల జనాభా తగ్గట్టు కార్మికులు కూడా తీసుకోవాలని కూడా మేము చేస్తున్నాం. పర్మనెంట్గా అందరినీ పర్మనెంట్ చేయాలని, డైలీ వేజ్ కార్మికులు ఏదైనా ఉంటే అవుట్ సోర్సింగ్ దీంట్లో చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క పది డిమాండ్ల పైన మనం నోటీస్ ఇచ్చాం. ఈ పది డిమాండ్లు వెంటనే పరిష్కరించాలా, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాను కూడా ఏఐటీసీ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము చేపడుతున్నాం. అందులో భాగంగా చిత్తూరులో మన చిత్తూరులో ఉదయమే జరిగింది. మీ వాళ్ళకంతా పంపించినా మీకు కూడా ఫోటో అంతా పంపిస్తారు. ఆడ మూడు వందల మందితో మన కార్యక్రమం కూడా తెల్లారితో జరిగింది. ఇక్కడ జరగకపోతే మనకు కూడా బాగుంటుంది కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా రావడం జరిగింది. కాబట్టి మనం ఇరవై రెండో తారీఖున నేను శ్రీనివాసుకు ఫోన్ చేస్తా, బాబుకు ఫోన్ చేస్తా, మన జాను కూడా నేను ఫోన్ చేస్తున్నా. ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉంటే ఒకవేళ సమ్మె వస్తే సమ్మెలో పోవాలా, సో పరిష్కారం పోతే సంతోషం. కాబట్టి దీనికంతా మీరు సహకరించాలని ఈ కార్యక్రమం చేసిన మీ అందరికీ కూడా ఏఐటీసీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.